మాన్సూన్ కాస్త ముందే మొదలైంది. రుతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా విస్తరించాయి. రుతుపవనాల ప్రభావంతో ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో ఓ మోస్తరు భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇన్నాళ్లు వేసవితాపంతో అల్లాడిన ప్రజలు, పశుపక్ష్యాదులకు వర్షాలతో కాస్త ఉపశమనం కలిగించినా ఇబ్బందులు తప్పడం లేదు. వర్షాలకు పుట్టల్లో నుంచి పాములు బయటకు వస్తున్నాయి. ఇళ్లల్లో, దుకాణాల్లో, వాహనాల్లో ఎక్కడ పడితే అక్కడ చేరుతున్నాయి. ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఇటీవలే కోళ్లకు మేత వేద్దామని వెళ్లిన వ్యక్తిని త్రాచుపాము బుసలు కొడుతూ పరుగులు పెట్టించింది. తాజాగా నిర్మల్ జిల్లాలో అలాంటి ఘటనే జరిగింది. నిర్మల్ జిల్లా ఎన్టీఆర్ మార్గంలోని ఓ దుకాణంలోకి ఏకంగా రెండు భారీ పాములు చేరాయి. ఎప్పటిలాగే షాప్ క్లోజ్ చేసి వెళ్లిన యజమాని మర్నాడు వచ్చి షాప్ ఓపెన్ చేయగానే లోపల నుంచి ఏవో వింత శబ్దాలు, కదలికలను గుర్తించాడు. ఏమై ఉంటుందా అని పరిశీలించిన అతనికి ఒళ్ళు గగురు పుడిచే విధంగా రెండు భారీ పాములు దుకాణంలో ఓ చోట చుట్టు చుట్టుకొని కనిపించాయి. దెబ్బకు గుండె జారినంత పనైంది అతనికి. వెంటనే దుకాణం నుంచి బయటకు పరిగెత్తాడు. ఒక్క క్షణం ఆగి స్నేక్ క్యాచర్ షేక్ యాసన్కు సమాచారం ఇచ్చాడు. వెంటనే అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ ఎంతో చాకచక్యంగా పాములను పట్టుకున్నాడు.